ఎంతో సాహసం చేసి నీటి లోపల మునిగి ఆ స్వామి దగ్గరికి వెళ్ళి దర్శించుకోవాలి. ఫ్రెండ్స్, పైకి సాధారణంగా కనిపించే ఈ కోనేరు లోపల కంటికి కనిపించని ఓ రహస్య దేవాలయం ఉంది. అందులో ఆ ఈశ్వరుడు ఉన్నాడు. ఆ స్వామిని దర్శించాలంటే అంత ఈజీ కాదు. ఈ కోనేరు లోపల నీటిలో మునిగి లోపలికి వెళ్ళి ఆ స్వామిని దర్శించాలి. ఇంతకు ఈ గుడి ఎక్కడనుకుంటున్నారా? కర్ణాటక రాష్ట్రంలోని బాదామి కేవ్స్ నుంచి పదహారు కిలోమీటర్ల దూరంలో ఉన్న మహాకూటేశ్వర దేవాలయంలోని కోనేటి లోపల ఉంది. ఈ ప్రదేశం మాకు కొత్త కాబట్టి డైరెక్ట్ నీటి లోపల మునిగి స్వామి దగ్గరికి వెళ్ళడానికి ఫస్ట్ మాకు ధైర్యం సరిపోలేదు. కానీ ఇక్కడున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం చాలా ఈజీగా లోపలికి వెళ్ళొచ్చు, బట్ కొంచెం ధైర్యం ఉంటే చాలని చెప్పారు. సో ఆ ధైర్యంతోనే లోపలికి వెళ్ళాము. లోపలికి వెళ్ళి చూడగానే ఆ ఈశ్వరుడు మాకు దర్శనమిచ్చారు. అలాగే నందీశ్వరుడు ఉన్నారు, ఇంకా అమ్మవారు ఉన్నారు, ఆ నాగేంద్రుడు కూడా ఉన్నాడు. ఫ్రెండ్స్, పూర్తి వీడియోలో ఇంకా చాలా విషయాలు, చాలా రహస్యాలు చెప్పాము. ఇక్కడ క్లిక్ చేస్తే మీరు పూర్తి వీడియో చూడొచ్చు. మా వీడియో నచ్చితే లైక్ చేయండి.